Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా quotation వినేద్దామా? అన్నంలో రాయి వస్తే రాయిని పడేస్తాము, అన్నాన్ని కాదు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళుని తీసేస్తాము, కాలిని కాదు. అలాగే జీవితంలో కష్టాలు వస్తే కష్టాలను వదిలించుకోవాలి, జీవితాన్ని కాదు. నిజమే కదండి, అన్నము మొత్తం పడేయలేము కదా, ఆ రాయిని తీసి పడేస్తూ ఉంటాం. కష్టాలు వస్తే మన కష్టాన్ని ఎలా ముందుకు నడుచుకోవాలి అని చూడాలి కానీ మన జీవితం నాశనం చేసుకోకూడదు. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు quotation పంపించండి, కాల్స్ అయితే చేయకండి. ఓన్లీ మెసేజ్ చేస్తే కనుక దాని మీద కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.